మనందరికీ మార్గదర్శనం చేయడం కోసం మాన్యులు శ్రీ LV సుబ్రహ్మణ్యం గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి, వారిని వచ్చి ఈ అశేష హిందూ జనావళికి తమ సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభలో ఉపస్థితులైన గురువులందరికీ, ఆచార్యులందరికీ నమస్కారాలు. మన రాష్ట్రంలో ఈసారి సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చినట్టుగా అనిపిస్తున్నది. ఈ జనసందోహాన్ని చూస్తే, ఈ రెపరెపలాడుతున్న జెండాలను చూస్తే మనందరం అప్పుడే వైభవాల్ని ప్రారంభించుకున్నాం, ఉత్సవాల్ని ప్రారంభించుకున్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ రాష్ట్ర ప్రభుత్వం చట్ట సవరణ చేసి దేవాలయాలని దేవాలయాలని ఒక మౌలికమైన మార్పులు తీసుకొచ్చి వాటిని ఇంకా ఉద్ధరిద్దామనే ఉద్దేశంతో కాబోలు ఆ రోజుల్లో చేశారు. ఆ తీసుకొచ్చిన మార్పుల గురించి శ్రీ ఎంవి సౌందరరాజన్ గారు చట్టం కోరల్లో దేవాలయాలు అనే ఒక గ్రంథం రచించారు. దాంట్లో రెండు మూడు పంక్తులు ఉటంకిస్తాను. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం అనే ఒక విషసర్పాన్ని సృష్టించి ఈ దేవాలయ వ్యవస్థ మీదకి వదిలింది. అది కొండ చిలువుగా ఈ వ్యవస్థని అడ్డదిడ్డంగా చుట్టేసి ధర్మకర్తల అర్చకుల పరంపరని ఎముకలు విరిగేలా నలిమేస్తూ బుసలు కొడుతోంది అని ఆయన వర్ణించారు ఈ చట్టాన్ని. ఈ చట్ట సవరణ చేయడానికి ఆధారంగా ఆ రోజుల్లో ప్రభుత్వం చల్లా కొండయ్య గారు అనే ఒక ముఖ్యమైన ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన ఆయన్ని వారు తీసుకొచ్చి నియామకం చేశారు. వారు చేసిన సిఫార్సులకు ఆధారంగా మనం ఇవాళ ఈ రాష్ట్రంలో నడిపిస్తున్న ఈ చట్టాన్ని మనం ఆ రోజుల్లో ప్రవేశపెట్టి దాన్ని ఆచరిస్తున్నాం. దానికంటే ముందు మనం ఒకసారి అందరం అర్థం చేసుకోవాల్సింది, ప్రతి ఒక్క హిందూ ఇంట్లో కూడా ఒక దేవతా మందిరం ఉంటుంది. మన ఇంట్లో దేవతా మందిరం ఉన్నది, మళ్ళా ఇంకొక దేవాలయం ఎందుకు అనే ఒక మీమాంస కూడా మన జాతి చేసింది. ఇక్కడ ఉన్న ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఇంట్లో మన పూజా మందిరంలో చేసుకుంటున్న పూజకి సార్థకత మనం సామాన్యంగా ఆ కుటుంబం కోసం ప్రార్థిస్తాం. కానీ దేవాలయానికి వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు ఈ విశ్వం కోసం ప్రార్థిస్తాం, మానవాళి కోసం ప్రార్థిస్తాం, ఈ సృష్టి కోసం ప్రార్థిస్తాం. అలాంటి విశాలమైన దృక్పథం హిందువులకి ఉన్నది కాబట్టే ఈ దేవాలయాలన్నీ కూడా మనం అనేక సంవత్సరాల నుంచి ఒక గ్రంథాలయంగా, ఒక గోశాలగా, ఒక ఔషధాలయంగా, ఒక సంస్కార కేంద్రంగా, ఒక ప్రసూతి కేంద్రంగా, ఒక అన్న వితరణ కేంద్రంగా, ఒక బస చేసే కేంద్రంగా, ఒక న్యాయాన్ని వితరణ చేసే కేంద్రంగా మనం భావిస్తూ వచ్చాం. కాబట్టి దేవాలయానికి అనేక విధాలుగా మన అస్తిత్వాన్ని కాపాడుతున్న కేంద్రాలుగా మనం చూస్తూ వచ్చాం. అందుకనే ముష్కరులు వచ్చి ఈ దేవాలయాల్ని దుర్మార్గంగా ఎందుకు ధ్వంసం చేశారు అంటే అక్కడున్న ఆస్తి కోసం కాదు, అక్కడున్న నగల కోసం కాదు, ఆ అస్తిత్వాన్ని దెబ్బ కొట్టడానికే దేవాలయాలు ఆ రోజుల్లో కొల్లగొట్టారు అని అనేక మంది గురువులు, ఆచార్యులు మనకెప్పుడు చెప్తూ వస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఉన్న చట్టాన్ని తీసి ఎనభై ఏడు చట్టం తీసుకొచ్చేటప్పటికీ మన అర్చకులందరూ కూడా వీధులు పాలయ్యారు. వంశ పారంపర్యంగా మనం ఈ విధిని నిర్వహిస్తూ వచ్చాం. అర్చక వృత్తికి శాశ్వతమైన బాధ్యత. అర్చక వృత్తి నేను ఇన్నాళ్ళు చేసిన ఉద్యోగంలాగా బదిలీ చేసే ఉద్యోగం కాదు. అలాగే అర్చక వృత్తి దినదినాభివృద్ధి చెంది తాదాప్యం చెందే దాకా తీసుకెళ్లే వృత్తి కాబట్టి అక్కడి నుంచి బదిలీ చేయడం కానీ పదవీ విరమణ చేయడం కానీ లేదు అని మన ఆగమ శాస్త్రం చెప్తున్నది. మరి ఈ ఎనభై ఏడో చట్టం తీసుకోవడానికి వచ్చిన ఈ సంఘం, చల్లా కొండయ్య గారి సంఘం, ఇనీషియల్గా ముందుగా దాంట్లో ఆరుగురు సభ్యులను పెట్టిన వారు కేవలం ముగ్గురుతోనే వారు కాలం చేసి వారు ఇచ్చిన ఆ నివేదిక రాష్ట్ర వ్యాప్తంగా పెను మార్పులకి అది ఆవిష్కరించి మన దేవాలయ వ్యవస్థనంతా కూడా నిర్వీర్యం చేయడానికి కారణమైంది. ఈ వ్యవస్థ ఈ విధంగా నిర్వీర్యం అవుతున్నప్పుడు ఒకానొక కాలంలో మనకి హిందూ కాలంలో బిట్వీన్ you and మీ అనే ఒక కాలం వస్తూ ఉండేది. అది రాసే కె సుబ్రహ్మణ్యం గారు శ్రీ శ్రీమాన్ చిన్ననారాయణ జీర్ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్వామి ఎంత దుఃఖాన్ని వ్యక్తపరిచారో కూడా మనకు రాశారు. కాబట్టి అనేక మంది ఆచార్యులు వారి యొక్క బాధల్ని వ్యక్తపరిచారు. ఈ ఎనభై ఏడవ చట్టం తీసుకొచ్చినప్పుడు మన చట్టసభలో ఆ రోజు కేవలం నాలుగు గంటల వ్యవధిలో నూట అరవై సెక్షన్స్ ఉన్న ఈ చట్టాన్ని ఆనాటి చట్టసభ ఆమోదం తెలిపి దాని తర్వాత రాష్ట్రపతి ఆమోదం పొంది మనకి ఇవాళ న్యాయం కింద తయారైంది. చట్టాన్ని మనం ఇవాళ ఆచరిస్తున్నాం. కాబట్టి దేవాలయాల రక్షణకి ఇలాంటి చట్టాలు ఉండడం వల్ల కొన్నిసార్లు తీవ్రమైన ఇబ్బందులు వస్తున్నాయి అని చెప్పి సమాజంలో అనేక మంది మేధావి వర్గం ఆలోచన చేస్తున్నది, ఆచార్య వర్గం దీని గురించి ఆలోచన చేస్తున్న తరుణంలో మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ చట్టాన్ని తయారు చేసిన పెద్దలు ఆ రోజుల్లో వంశపారంపరమైన ఒక హక్కుల్ని తూలనాడి దాన్ని తొలగించి అర్చకులకు రావాల్సిన ఆదాయ మార్గాలను కూడా తొలగించి దీన్ని మనం సుప్రీంకోర్టులో ఆ రోజుల్లో ప్రశ్నించినప్పుడు సుప్రీంకోర్టు కొన్ని చక్కని మార్గదర్శకాలు అందించింది. వారు ఏం చెప్పారంటే, అర్చక వృత్తి చాలా పవిత్రమైన వృత్తి, జీవితాంతం చేయవలసిన వృత్తి, ఇది కేవలం ఒక కులానికి సంబంధించిందిగా దీన్ని చూడటం చాలా చాలా అసంభవం, అలా చెయ్యకూడదు, వారిని కాపాడాలి, వారి జీవితాలన్నిటికీ వాళ్ళకి కావలసిన సుఖ సంతోషాలు ఇచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక పథకాన్ని తయారు చేసి ఒక ఆరు నెలల కాలంలో మాకు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత దీన్ని మనం అమలు చేద్దాం అని సుప్రీంకోర్టు కూడా తీర్పులు ఇచ్చాయి. కాబట్టి ఈ తీర్పులన్నీ కూడా ఆచరణ చేయడానికి ఇంకా సమయం పట్టేట్టుగా ఉన్నది. రెండు వేల రెండు సంవత్సరం వచ్చినప్పుడే మన సిక్స్ సి టెంపుల్స్ అంటే ఎనభై ఐదవ సంవత్సరంలో సంవత్సరానికి వెయ్యి రూపాయల కంటే తక్కువ ఆదాయం ఉన్న దేవాలయాలు సుమారు ఇరవై నాలుగు వేల దేవాలయాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కేవలం ఎనిమిది దేవాలయాలు మాత్రమే ఇరవై లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉన్నది. కాబట్టి ఎనభై ఏడు సంవత్సరంలో తీసుకొచ్చిన చట్టం ఇది మనకి అశనిపాతంగా మారింది. మన దేవాలయాలన్నింటినీ ధ్వంసం చేయడానికి కారణమైంది. అర్చకులందరూ తమ వృత్తి ధర్మాన్ని వదిలేసి నగరాల వైపు పరిగెత్తి పారిపోవడానికి కారణమైంది. కాబట్టి ఈ రాష్ట్రం ఈరోజు మరొకసారి దీని గురించి పునరాలోచన చేసి ఏ విధంగా దేవాలయ వ్యవస్థని మనందరం కూడా కాపాడుకోవాలి, అస్తిత్వాన్ని ఎలా కాపాడుకోవాలి, మనలో ఉన్న ఈ హైందవ సామ్రాజ్యాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, మన జీవితాలలో చతుర్విధ పురుషార్థాలని ఏ విధంగా పోషించాలి అన్న దాని గురించి ఈరోజు ఈ ఆచార్య సభ ఇవాళ విచ్చేసిన భక్త సందోహం అంతా కూడా దీని మీద ఆలోచన చేస్తూ మనందరం కూడా కొన్ని విషయాల్ని సూక్ష్మంగా ఈరోజు సభలో అర్థం చేసుకుందాం. ఒకటి, లౌకికవాదం అంటే ఏమిటి, దాని స్వస్వరూపం అంటే ఏమిటి? లౌకికవాదం అంటే మన పూర్తి ఆచారాల్ని పక్కన పెట్టడమా, లేదా మన ఆచారాల్ని మనం పాటిస్తూ ఇతర ఆచారాలను కూడా మనం గౌరవిద్దామా? సరైన నిర్వచనం ఏమిటి?
సంస్కృతి యొక్క పరిపూర్ణ అస్తిత్వం ఏమిటో తెలుసుకుందాం. మనలోని ఉన్న వ్యత్యాసాలు లేనివి ఇతరులు కల్పిస్తున్నప్పుడు వాటిని అనవసరంగా పద్ధతి చేసుకుని మనలో మనం విభజనకి కారణం కాకుండా మన గృహాలన్నింటినీ కూడా పవిత్రమైన కేంద్రాలుగా మార్చుకుంటూ సర్వే జనా సుజనో భవంతు, సర్వే జనా సుఖినా భవంతు, సుజనా భవంతు అనే ఒక నినాదానికి లోనవుతూ మన పెద్దలు చెప్పినట్టుగా అతే శోకోన కర్తవ్య భవిష్యం నైవ చింతయేత్ వర్తమానేన కాలేన ప్రవర్తంతే విచక్షణాః. గతం గడిచిపోయింది, భవిష్యత్ ఎలా ఉంటుందో అని చెప్పి ఆలోచన చేసి బెంబేలెత్తకుండా వర్తమానంలో మనందరం చైతన్యవంతులమై మనం చేయవలసిన బాధ్యతల్ని గుర్తెరిగి మన సమాజాన్ని కాపాడుకుంటూ ఇలాంటి గొప్ప సువర్ణ అవకాశం కలిగించిన విశ్వ హిందూ పరిషత్ యొక్క కార్యకర్తలకి వారందరికీ మరొకసారి నేను నా చేతులు జోడించి నా కృతజ్ఞతల్ని ఆవిష్కరించుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.